హాయ్, హలో, నమస్తే, welcome back to Somu Gadi FM కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు. So it's number one your lovely voice with me. నేను మీ Somu Gadi FM తో మీ ముందుకు వచ్చాను అనమాట. ఏంటంటే మీకోసం ఒక చిన్న అప్డేట్ అంటే AI artificial intelligence technology వచ్చిన కాంచి అసలు రియాలిటీ ఏంది, డూప్లికేట్ ఏంది తెలియకుండా అయిపోయింది అనమాట. అంటే కొన్ని కొన్ని వీడియోలలో కానీ, యానిమేషన్స్ కానీ, మూవీకి సంబంధించినటువంటి టాపిక్స్ కూడా అసలు what is truth, what is lies అన్నట్టుగా ఉందన్నమాట. అంటే నిజం ఇది, అబద్ధం ఇది అన్నట్టు నమ్మకుండా అయిపోయింది అనమాట. సో అంత డిట్టు గుద్దినట్టే అంత రియాలిటీగా కనిపిస్తుంది అనమాట AI technology. AI certification course ఫ్రీగా నేర్పిస్తున్నారు. ఏంటి వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, హా హా హా. మొదట్లో నేను కూడా అలాగే అనుకున్నాను. బట్ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఫ్రీగా కోచింగ్ అందించడానికి గూగుల్ జెమినీ ప్రో భాగస్వామ్యంతో ఈ యొక్క కోర్సును రూపొందించడం జరిగిందనమాట. సో ఖచ్చితంగా దీన్ని వాడుకోండి, బాగా వాడుకోండి. మీలో ఉన్న టాలెంట్ని మొత్తం రుద్ది రుద్ది ఇందులో ఒక డైమండ్ గా రూపొందించుకోండి. ఒక కోర్సుకు సంబంధించినటువంటి ఎక్కువ వెబ్సైట్ ని కూడా మీకు నేను డిస్ప్లే మీద స్క్రోల్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, ఓకేనా? హహాహా, మీకే మంచిది. అరిస్తే కరుస్తా, కరిస్తే అరుస్తా కోర్సు ఖచ్చితంగా నేర్చుకోండి, ఎందుకంటే ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి. బాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో కూడా చాలా మంది ఆ వెబ్సైట్ లో జాయిన్ అవ్వడం జరిగింది. బట్ కోర్సు కూడా నేర్చుకుంటారు. జియో 5G సబ్స్క్రైబర్లకు అయితే 35,100 రూపాయలు అనమాట కోర్సు వాల్యూ. దాన్ని కూడా జెమినీ ప్రో ప్లానింగ్ ప్రకారం అయితే ఫ్రీగా 18 నెలల కోర్సు అందిస్తున్నారు కాబట్టి నేర్చుకోండి. అర్థమవుతుందా? లేదంటే లాస్ అయిపోతారు. అవసరం ఉన్న వాళ్ళకు, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి, ఓకేనా? ఎనీవే నాకు తెలుసు మీరు ఖచ్చితంగా ఫాలో అవుతారు, ఎందుకంటే మీరు కూడా ఏఐతో ఈక్వల్గా ఉన్నారనమాట. ఇంటెలిజెంట్ ఆర్టిఫిషియల్ టెక్నాలజీ మామూలు లేదు, దబిడి దిబిడే అనమాట. తెలుగు ప్రజలారా, తెలుగు విద్యార్థులారా, తెలుగు ఆణిముత్యం, తెలుగు డైమండ్ మిత్రులారా, ఎలా ఇచ్చాయో బాగా ఇచ్చాయి కదా, అర్థమైతే ఆలోచించండి, వీళ్ళైతే ఫాలో అవుతారని అనుకుంటాను. Thank you so much ఉంటే లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somu Gadi FM మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.